Hello hi everyone, welcome to our channel D S C champions. అయితే ఇప్పుడు క్యాలెండర్ క్యాలెండర్కి సంబంధించిన ప్రాబ్లం అయితే ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేసింది అనమాట. దీనికి ఎట్లా ఎక్స్ప్ల ఎక్స్ప్లెనేషన్ ఎట్లా వే అనేది. అయితే ఇది క్యాలెండర్ అంటే ప్రతి ప్రతి సెషన్ కాదు, కంపల్సరీ వచ్చే బిట్ అనమాట ఇది. అంటే క్యాలెండర్కి సంబంధించినది అయితే ఒక బిట్ అయితే రావచ్చు. అయితే వచ్చే అంటే అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తుంది అనే ఒకటి నమ్మకం అనమాట. అయితే కొన్నిసార్లు ఇట్లా అడుగు అంటే ఇట్లా డేట్స్ ఇచ్చి ఈ డేట్నే ఏ వారం అవుతుంది అని ఇట్లా అడగచ్చు. నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక లీటర్స్లో ఇట్లా ఇచ్చి ఈ నెలలో ఎంత అవుతుంది అని అంటే మనకు నెలలు గుర్తుంచుకోవాలి. నెలలో ఏ నెలలో ఎన్ని డేస్ ఉంటుంది అన్నమాట హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకుంటేనే వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టెట్లో నేను ఒక బిట్టు మిస్ అయిన దీనిలో అంటే ఇట్లా మన ఆగస్టులో ఇన్ని డేస్ ఉంటాయి కదా, ఇవి గుర్తుంచుకోండి. ఏ మంత్లో ఎన్ని డేస్ ఉంటాయి మనం గుర్తుంచుకుంటే కొన్నిసార్లు ఈజీగా వస్తుంది, కొన్నిసార్లు ఇట్లా టఫ్గా కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఎట్లా ఇచ్చినా మనం ఆన్సర్ చేయాలంటే రెండింటిని మనం గుర్తుంచుకోవాలి. ఒక సిస్టరు అయితే కామెంట్ చేసింది అనమాట, దీనికి ఎట్లా చేయడానికి వే ఎట్లా అనేది. అయితే ఇప్పుడు ninth September two two thousand twelve Sunday. అయితే నేను అర్థమయ్యేటట్టు లాంగ్గా చెప్తున్నాను కానీ మనకు అర్థమైతే చేయడం ఈజీ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు ninth September two thousand twelve Sunday అయితే మనకు నైన్త్ అక్టోబర్ ఈ టూ థౌజండ్ ట్వెల్వ్లోనే ఏ ఏదవుతుంది, అదే నైన్త్ డిసెంబర్లో ఏదవుతుంది, రెండు దాంట్లో క్వశ్చన్. ఇప్పుడు ninth September two thousand twelve ఆదివారం అవుతుంది. ఇప్పుడు నైన్త్ నువ్వు తీసుకొని నైన్త్కి సెవెన్ యాడ్ చేస్తే సిక్స్టీన్, సిక్స్టీన్ రోజు కూడా ఆదివారం. నెక్స్ట్ సెవెన్ యాడ్ చేస్తే ట్వంటీ త్రీ రోజు కూడా ఆదివారం అవుతుంది. నెక్స్ట్ సెవెన్ యాడ్ చేస్తే ముప్పై రోజు కూడా ఆదివారం అవుతుంది. అంటే మొత్తానికి ఈ ఆదివారం ముప్పయో తారీఖు ఆదివారం, ఇదేంది సెప్టెంబర్. నెక్స్ట్ మనం అక్టోబర్లోకి వెళ్దాం. ఫస్ట్ నుంచి కౌంట్ చేసుకున్నాను అనుకో, మళ్ళీ నెక్స్ట్ ఏడో డేట్ని ఏమవుతుంది అంటే అక్టోబర్ ఏడున ఆదివారం అవుతుంది. మనకు అక్టోబర్ నైన్త్న కావాలి కాబట్టి అక్టోబర్ ఎయిత్ రోజు సోమవారం, నైన్త్ రోజు మంగళవారం. ఇట్లా అక్టోబర్ నైన్త్ మంగళ మంగళవారం. ఇది ఆన్సర్ వన్ అయితే రైట్ ఆన్సర్. మన అక్టోబర్ ఇప్పుడు నవంబర్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు నవంబర్ ఎందుకంటే నవంబర్ డిసెంబర్ అంటే మీకు అర్థం కానికే. ఇప్పుడు అక్టోబర్ నైన్త్ మంగళవారం అయినప్పుడు మనకు సెవెన్ యాడ్ చేస్తే సిక్స్టీన్, సిక్స్టీన్ రోజు కూడా మంగళవారం. సెవెన్ యాడ్ చేస్తే ట్వంటీ త్రీ, ట్వంటీ త్రీ కూడా మంగళవారం. సెవెన్ యాడ్ చేస్తే థర్టీ, థర్టీ కూడా మంగళవారం. థర్టీ వన్ బుధవారం అవుతుంది. ఇక్కడికి మనకు అక్టోబర్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం నవంబర్లోకి ఎంటర్ అవుతుంది. నవంబర్ నవంబర్ ఎన్ని days? Thirty days. October thirty one days కాబట్టి మనకు థర్టీ వన్ డేస్కి బుధవారం వచ్చింది. మనం ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ నవంబర్ సెవెన్ ఏమవుతుంది? బుధవారం అవుతుంది అనమాట. నెక్స్ట్ సెవెన్ యాడ్ చేస్తే ఫోర్టీన్ రోజు కూడా బుధవారం. సెవెన్ యాడ్ చేస్తే ట్వంటీ వన్ రోజు బుధవారం. సెవెన్ యాడ్ చేస్తే ట్వంటీ ఎయిట్ రోజు బుధవారం అవుతుంది అనమాట. అట్లా మనకు ట్వంటీ నైన్ గురువారం అవుతుంది. నవంబర్ థర్టీ శుక్రవారం అవుతుంది. ఇది గుర్తుంచుకో, నవంబర్ థర్టీ శుక్రవారం అయితే మనకు డిసెంబర్ నైన్ ఏం కావాలి, డిసెంబర్ సెవెన్ శుక్రవారం అవుతుంది. తర్వాత మనకు నైన్ కావాలి, ఎయిత్ రోజు శనివారం అవుతుంది, నైన్త్ రోజు ఆదివారం అవుతుంది. ఇది.
ఎందుకు ఇది ఎంత ఎక్స్ప్లెనేషన్ అంటే మనకు డైరెక్ట్ ఒక ఒక చూడండి, ఈ డేస్ మనం గుర్తుంచుకుంటేనే ఇవి చేయగలుగుతాం. ఇప్పుడు ఆన్సర్లా మనం మనం ఒక మైండ్లో ఫిక్స్ అయిపోవాలి, వే ఎట్లా చేయాలి ఏందని మనకు వచ్చినప్పుడు ఈజీ. కొన్నిసార్లు ఇవి ట్రిక్కీగా కూడా చేస్తారు. అయితే మనం ఏంది ఒరిజినల్ వే మనకు అర్థమైన తర్వాతనే ట్రిక్స్కి వెళ్ళండి. ఫస్ట్ మెయిన్ డైరెక్ట్ ట్రిక్స్కి వెళ్ళి ఒక తొందరగా చేయాలంటే మాత్రం కొన్నిసార్లు యూజ్ అవుతుంది, కొన్నిసార్లు మనల్ని మనం కన్ఫ్యూజన్ పెడతాం. అంటే మనకు ఆగమన పద్ధతి ఇంపార్టెంట్ అనమాట. అంటే చేసే విధానం మనకు తెలిసినప్పుడు దాన్ని మనం టైం తక్కువ చేసుకునేటట్లు మనం ఇంకో విధంగా ఆలోచించాలి. కానీ డైరెక్ట్ మనము ట్రిక్స్ లాగా అట్లా వెళ్ళిపోయింది అనుకో అసలుకే మోసం వస్తుంది. ఆ ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ క్వశ్చన్ క్వశ్చన్ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది నేను అర్థమయ్యారు మీకు ఇది అర్థమైతే మాత్రం దీన్ని నువ్వు ఏ విధంగా ఇంకో ఆలోచించి దీన్ని ఇంత తగ్గించాలనేది ట్రిక్కీగా ఆలోచిస్తే ఒకవేళ అది రాదన్నప్పుడు దీని ద్వారా కూడా వెళ్ళొచ్చు. అయితే నీకు మీకు ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు డిసెంబర్ నైన్త్ ఆదివారం వచ్చింది టూ థౌజండ్ ట్వెల్వ్. ఇక్కడ ఇప్పుడు మనకు నవంబర్ ఏమవుతుంది కొంచెం ఇక్కడ థర్టీ రోజు కూడా మంగళ అంతేలేండి. ఇప్పుడు డిసెంబర్ నైన్త్ ఆదివారం టూ థౌజండ్ ట్వెల్వ్ ఇట్లా అయితే మీరు చేయండి. మీకు అంటే ఒక సిస్టర్ అడిగిన దానికైతే లాస్ట్ టైం కాబట్టి ప్రతిదీ ఏమంటారు ప్రతిదీ చిన్నది కూడా వదిలిపెట్టకుండా అంతా చదవాల్సింది. సరే ఓకే ఒక వీడియో అయితే తీసి పెద్దామని సిస్టర్ కదా అందరికి యూజ్ అయ్యే విధంగా నాకు కూడా నేను క్యాలెండర్ అంటే నాకు మైండ్లో ఉండిపోయింది ఇట్లా చేయాలని, కానీ ఇప్పుడు ఓ విధంగా ప్రాక్టీస్ అయిందని నేను అనుకుంటున్నా. Thank you thank you very much. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు అన్నీ వస్తాయనే కాదు, నాకు కొంత వచ్చిన వారికి ఒక్కొక్కసారి అడిగినప్పుడు నేను సెర్చ్ చేసి కనుక్కొని కూడా చెప్తున్నాను. అంటే నాకు చాలా వరకు యూజ్ అవుతుంది, మీ వల్ల యూజ్ అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. Thank you thank you very much. ఇది క్యాలెండర్ లెక్క ఎటు నుంచైనా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you thank you very much.